Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు కన్నూరు విలేజ్, కమలాపూర్ మండలం, హన్మకొండ జిల్లాలో ఈ rekula shed వేస్తున్నాము. ఈ షెడ్ మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి నలభై నాలుగు ఫీట్లు, పొడుగు వచ్చేసి పదకొండు ఫీట్లు. ఈ రేకుల షెడ్కి టోటల్ కాస్ట్ వచ్చేసి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి అరవై అరవై వేల రూపాయలు అయింది. దీనికి వర్క్ చేసినందుకు పదిహేను వేల రూపాయలు ఛార్జ్ చేశాము. పదకొండు ఫీట్ల పొడుగుకి మనకు అడ్డం వచ్చేసి నాలుగు బొంగు నాలుగు పైపులు పడతాయి. దో బై దో పైపులు వేసాము. పొడుగు వచ్చేసి తీన్ పైపులు వేసాము. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు పోల్ వచ్చేసి తీన్ బై తీన్ పోల్ వేసాము. నాలుగు పోళ్ళు, అటు సైడ్ ఒక పోల్ ఉంటుంది. ఈ పోల్ హైట్ వచ్చేసి పది ఫీట్ల హైటు, లోపలికి ఒక ఫీ ఫీట్న్నర లోపలికి పోయింది. దీనికి మనకు ఫిల్లర్కి హోల్ వేసుకొని యాంకర్ బోల్ట్ వేసాము. యాంకర్ బోల్ట్ ఫిట్టింగ్ చేసాము హోల్ వేసుకొని. మనకు పొడుగు పైపు వచ్చేసి తీందేడు పైపు, ఇట్లా నాలుగు తీందేడు పైపులు వేసుకున్నాం పొడుగు. దీనికి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి అరవై వేలు, మేము వర్క్ చేసినందుకు పదిహేను వేల రూపాయలు ఛార్జ్ చేశాము. రేకులు వచ్చేసి జేఎస్డబ్ల్యూ రేకులు. పద్దెనిమిది ఇంచుల హోల్ తవ్వుకొని ఇలా కంకర మాల వేసుకున్నాం. ఈ పోలకు రౌండ్ రౌండ్ స్క్వేర్ టైప్లో తీసుకురమ్మని చెప్పినాం, కానీ దొరకకుంటే రౌండ్ పైపులు తీసుకొచ్చారు. సో ఈ లాస్ట్కు మనకు రేక్ అనేది కొంచెం తక్కువ పడింది. సో ఈ చివరికి మనకు ప్రాబ్లం లేదని చెప్పేసి పాత రేకు ఒకటి జాయింట్ చేసి వేసేసాము.
ఇక్కడ ఒకటి మనకి పరద గోడకు సపోర్ట్ ఇచ్చినాం. ఎందుకంటే మనకు ఇక్కడ ఫస్ట్ మెట్లు ఎక్కేటప్పుడు ఇక్కడ ఒకటి యాంగిలర్ పట్టి తీసుకున్నాం. సో ఎక్కేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ దీనికి ఆల్టేషన్ అయితే ఇట్లా ఈ విధంగా అయితే ప్లాన్ చేసి చేసినాం. మనకి ఇక్కడ వరకు పద్దెనిమిది ఇంచుల ఎక్కువ ఎక్స్ట్రా పద్దెనిమిది ఇంచులది రేక్ అనేది లోపలికి వచ్చింది. ఇక్కడ నుండి మనకు అడ్డ బీమ్కు మెట్లు ఉన్నాయి కాబట్టి అడ్డం అడ్డం ఉన్నాయని చెప్పేసి రేక్ అనేది కొంచెం డౌన్ జరిపేసినాం. ఈ గ్యాప్లో ఇది స్లోప్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచుల నుండి పదిహేను ఇంచుల స్లోప్ పెట్టినాం. పద్నాలుగున్నర ఇంచుల పర్ఫెక్ట్ చెప్పాలంటే పద్నాలుగున్నర ఇంచుల స్లోప్ పెట్టేసినాం. ఈ అడ్డ బీమ్కు దీనికి మధ్యలో గ్యాపు ఎప్పుడన్నా క్రాస్గా వర్షం పడ్డప్పుడు జస్ట్ జల్లులు అనేవి లోపలికి వస్తాయి, లైట్గా వస్తాయి. ఇది కూడా రావద్దు అంటే ఇప్పుడు అక్కడ మనం అడ్డ బీమ్ నుండి చాలా లోపలికి రెండు ఫీట్ల లోపలికి వచ్చినాయి కాబట్టి అక్కడ వాటర్స్ అనే వాటర్ డ్రాప్స్ అనేవి అస్సలే రావు. ఇక్కడ కొంచెం అడ్డబీమ్కు బరాబర్ వేసినాం కాబట్టి ఇక్కడ వర్షం నీళ్ళు ఎగిరి లోపలికి వచ్చినప్పుడు, ఎక్కువ వర్షం వచ్చినప్పుడు లోపలికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీనికి దీనికి ఫిలప్ చేసుకోవాలి. మీకు ఒకసారి పైకి ఎక్కి ఈ రేకులది ఒకసారి వ్యూ మొత్తం క్లారిటీగా చూపిస్తాను. బ్లూ కలర్ రేకులు, కంపెనీ వచ్చేసి జేఎస్డబ్ల్యూ రేకులు. ఇక్కడ జమ్మికుంటలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఎవరైనా రేకులు కావాలంటే మ్యానుఫ్యాక్చరింగ్లో మ్యానుఫ్యాక్చరింగ్ షాప్లో తీసుకుంటే మీకు కొంచెం షాప్లో కన్నా తక్కువ కాస్ట్లో రేకులు అయితే దొరుకుతాయి. ఫస్ట్ పైప్ కొన్న లాస్ట్ పైప్ అయితే కంపల్సరీ ఈ గోడకున్న స్టార్టింగ్ పోల్స్ దగ్గర వచ్చే పైపులకైతే అన్నిటికీ స్క్రూలు వేయాలి. ఎందుకంటే గాలి వచ్చినప్పుడు మనకు అక్కడే ప్రెజర్ పడుతాయి కాబట్టి ఖచ్చితంగా అన్నిటికీ స్క్రూలు వేయాలి.
విలేజ్ వచ్చేసి కన్నూరు విలేజ్, కమలాపూర్ మండలం, హన్మకొండ జిల్లాలో ఈ rekula shed వేస్తున్నాము. దీని మెజర్మెంట్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు క్లారిటీగా. పొడుగు వచ్చేసి పదకొండు ఫీట్లు, అడ్డం వచ్చేసి నలభై నాలుగు ఫీట్లు. దీనికి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి టోటల్గా అరవై వేల రూపాయలు మెటీరియల్ కాస్ట్ అయ్యింది విత్ డెలివరీతోని. మ్యానుఫ్యాక్చరింగ్లో జేఎస్డబ్ల్యూ రేకులు. సో కొంచెం షాప్లో కన్నా టూ త్రీ థౌజండ్ అయితే తక్కువ అవుతాయి. ఈ షెడ్ వేసినందుకు మేము ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశాము. మా విలేజ్ వచ్చేసి నుస్లాపూర్ విలేజ్, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, తెలంగాణ. మా నెంబర్ వచ్చేసి eight five double zero eight five zero one four three నెంబర్కి కాల్ చేయండి. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. మన వీడియోస్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అవసరం ఉన్న వాళ్ళకు ఈ వీడియోస్ షేర్ చేయండి. Thank you friends, thanks for watching.